గురువు కోరిక మేరకు చేతి బొటన వేలు కోసి బహుమానంగా ఇచ్చిన ఏకలవ్యుడు గురించి విన్నాం. ఎమ్మెల్యే అరాచకాలకి నిరసనగా చేతి బొటన వేలుని నరుక్కున్న మహిళని ఇప్పుడు చూస్తున్నాం. ఇంతకీ ఎవరా మహిళ? ఏ ఎమ్మెల్యే అనుచరులు దాష్టికాలు తట్టుకోలేక బొటన వేలు నరుక్కుంది? ఈ వినూత్న నిరసన మార్గానే ఎందుకు ఎంచుకుంది? Let's watch the story.
మహాభారతంలో తాను గురువుగా భావించిన ద్రోణుడి కోరిక నెరవేర్చడానికి తన బొటనవేలును కోసి బహుమానంగా ఇచ్చి గొప్ప త్యాగం చేశాడు ఏకలవ్యుడు. తాజాగా ఆంధ్రప్రదేశ్లో మరో ఏకలవ్యురాలు ప్రత్యక్షమైంది. ఈ ఏకలవ్యురాలు గురువు కోసం కాకుండా స్థానిక ఎమ్మెల్యే అరాచకాలకు నిరసనగా తన బొటనవేలు కోసుకుంది. తాజాగా దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన ఈ సంఘటన ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఆంధ్రప్రదేశ్ మాజీ హోంమంత్రి, వైసీపీ ఎమ్మెల్యే సుచరిత అనుయాయుల అరాచకాలపై ఢిల్లీలో ఫిర్యాదు చేసేందుకు తన బృందంతో కలిసి ఢిల్లీ వెళ్లిన ఆదర్శ మహిళా మండలి అధ్యక్షురాలు శ్రీలక్ష్మి తన వేలును నరుక్కోవడం సంచలనం సృష్టిస్తోంది. ఎమ్మెల్యేల అనుచరుల ఆగడాలు దేశ ప్రజల దృష్టికి తెచ్చేందుకు ఈ విధంగా చేశానని ఆమె చెప్పడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఒక మహిళా ఎమ్మెల్యే అనుచరుల ఆగడాలు తట్టుకోలేక మరో మహిళ ఈ విధంగా చేయడం, అది కూడా దేశ రాజధాని ఢిల్లీలో జరగడంతో ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది ఈ సంఘటన. ఎంతగా వేధిస్తే ఇంతగా నిరసన తెలిపిందని రాజకీయ విశ్లేషకులు సైతం అంటున్నారు. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ వైకాపా ఎమ్మెల్యే మేకతోటి సుచరిత అనుయాయులు కొందరు గుంటూరు నగర శివారు స్వర్ణభారతి నగర్, అడవి తక్కెళ్లపాడు పరిధిలో భూదందాలకు పాల్పడుతున్నారని ఆందోళనలు జరుగుతున్నాయి. పేదల భూములకు నకిలీ హక్కుపత్రాలు సృష్టించి విక్రయిస్తూ అసలైన హక్కుదారులను రోడ్డున పడేస్తున్నారని వారి అన్యాయాలను స్థానికంగా ఉన్న ఆదర్శ మహిళా మండలి సభ్యులు ప్రశ్నించి కలెక్టర్, ఎస్పీ, డీజీపీ విభాగాలకు ఫిర్యాదు చేశారు. వాళ్లు చేసిన ఫిర్యాదులకు స్పందించకపోగా తిరిగి ఆదర్శ మహిళా మండలి అధ్యక్షురాలు శ్రీలక్ష్మిపైనే కేసులు పెట్టారు. దీంతో ఆమె కొందరు మహిళలతో కలిసి రాష్ట్రపతి, ప్రధాని, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి ఫిర్యాదు చేయడానికి ఢిల్లీ వెళ్లారు. ఆయా కార్యాలయాలకు వెళ్లి ఆమె వినతి పత్రాలు అందజేశారు. అలాగే ఈ వ్యవహారం దేశం దృష్టిని ఆకర్షించాలని నిర్ణయించుకుని శ్రీలక్ష్మి తన ఎడమ చేతి బొట్నవేలును నరుక్కున్నారు. అనంతరం రాష్ట్రపతి భవన్ ముందు సెల్ఫీ వీడియో తీసుకుని నియోజకవర్గంలో చోటు చేసుకున్న భూ కబ్జాలు, దందాలు, గంజాయికి బానిసలవుతున్న యువత పరిస్థితిని తెలియజేయడం ఇప్పుడు సంచలనంగా మారింది.
స్వర్ణభారతి నగర్ అడవి తక్కెళ్లపాడులో పేద ప్రజలకు గతంలో పలు సందర్భాల్లో ప్రభుత్వం స్థలాలు కేటాయించింది. వారిలో కొందరు అక్కడ ఉండడం లేదు. ఇలాంటి వారి స్థలాలను కబ్జా చేసి నకిలీ హక్కుపత్రాలతో విక్రయిస్తున్నారని, ఈ అన్యాయాలపై ప్రశ్నిస్తే తనను సుచరిత అనుయాయులు లక్ష్యంగా చేసుకున్నారని, అధికారం వినియోగించి తనపైనే పోలీసులకు లేనిపోనివి చెప్పి ఎదురు కేసులు పెట్టించారని శ్రీలక్ష్మి అంటున్నారు. వీరి అక్రమాలకు కొందరు రెవెన్యూ అధికారుల సహకారం కూడా ఉందని ఆమె చెబుతున్నారు. అందుకే దేశం దృష్టికి సుచరిత అనుయాయుల అరాచకాలను తీసుకెళ్లాలని భావించి ఢిల్లీ వెళ్లి బొటనవేలును నరుక్కున్నట్లు తెలిపారు. ఎమ్మెల్యే అనుచరులే అక్కడ జరిగే అక్రమాల్లో ప్రధాన భూమిక పోషిస్తున్నారని ఆమె ఆరోపిస్తున్నారు. వీరే సంతకాలు, స్టాంపులు ఫోర్జరీ చేసి అక్రమాలకు పాల్పడుతున్నారని వివరించారు. స్వర్ణభారతి నగర్లో నివాసం ఉంటున్నానని, అక్కడ జరిగే ప్రతి అన్యాయం, అరాచకం తనకు తెలుసన్నారు. ఇతరులు ఎవరూ అక్కడ ఉండలేని పరిస్థితి నెలకొందని, గంజాయి విక్రయాల్లో కూడా సుచరిత అనుచరులదే కీలక పాత్ర అని శ్రీలక్ష్మి ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు దీనిపై స్పందించి నిజానిజాలు నిగ్గు తేల్చుతారో లేదో చూడాలి మరి.